అప్సరసలు వారు ఎవరు? వారికి ఆ పేరు ఎలా వచ్చింది? మొత్తం అప్సరసలు ఎంతమందో తెలుసుకుందాం వినండి. అప్స్ అంటే నీరు, సరస్ అంటే నడిచేది, నీటి నుండి పుట్టినవారు అని అర్థం. అప్సరసలు మనలో చాలా మందికి కేవలం రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మాత్రమే తెలుసు. కానీ అప్సరసలు మొత్తం ముప్పై ఒక మంది. వారే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి, సహజన్య, నిమ్లోచ, వామన, మండోదరి, సుభగ, విశ్వాచి, విపులావన, భద్రాంగి, చిత్రసేన, ప్రమ్లోచ, మనోహర, మనోమోహిని, రామ, చిత్రమధ్య, సుభానన, కేసి, నీలకుంతల, మన్మద్దోపిని, అలంబున, మిత్రకేశ, ముంజికస్థల, కృతుస్థల, వలాంగి, పరావతి, మహారూప మరియు శశిరేఖ. వీరి గురించి బ్రహ్మ పురాణంలో పూర్తిగా వివరించి ఉంది. అసలు అప్సరసల పుట్టుక దేనికోసం? వారికి పెళ్ళయిందా? వారి తల్లిదండ్రులు ఎవరు? వారు ఎలా పుట్టారు? వీటి గురించి లాంగ్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. జస్ట్ సిక్స్ మినిట్స్ వీడియో అండి, చూసి లైక్ చేసేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.